సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురంలో ఓ ప్రైవేట్ పాఠశాలకు చెందిన బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. స్థానికుల వివరాల ప్రకారం రామచంద్రపురం పాఠశాలకు చెందిన బస్సులో మంటలు చెలరేగడంతో బస్సు పూర్తిగా కాలిపోయింది. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సమీపంలో ఓ ప్రైవేట్ పాఠశాలకు చెందిన బస్సును నిలిపారు. ఉన్నట్టుండి బస్సులో బుధవారం ఉదయం మంటలు చెలరేగాయి. స్థానికులు మంటలను ఆర్పేందుకు ప్రయత్నించినా బస్సు పూర్తిగా తగలబడిపోయింది. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. బస్సులో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది.
ఆ మూడుది అరే ఫోన్ తెచ్చినావా నువ్వు? బ్యాక్ కెమెరా పనిచేస్తలేదు. ఆ ట్యాంకు.
ఇక్కడ ఎందుకు పెట్టారు? ఎందుకు?
ఇక్కడ పార్కింగ్ కోసం స్కూల్ ఇప్పుడు రన్ అవ్వట్లేదు కదా సార్, పార్కింగ్ కోసం ఇక్కడ పెట్టాము.
అవును.
యాక్చువల్గా అక్కడ గ్రౌండ్లో పెడితే పిల్లలు పలగొడుతారు అని చెప్పి ఇక్కడ మనకు సీసీ కెమెరా ఇవన్నీ ఉంటాయి. జర ఏమన్నా మనం ఏదైనా ట్రేస్ అవుట్ చేయొచ్చు, ఎవరైనా ఏమైనా చేసినా అని చెప్పి ఆ వ్యూతో ఇక్కడ పెట్టినాం సార్ రెండు బస్సులు. అప్పుడప్పుడు పిల్లలు వచ్చి ఇక్కడ స్మోక్ చేస్తుంటారు. అయితే ఇక మేము అప్పుడప్పుడు వచ్చి మానిటర్ చేస్తుంటాం, తిడుతుంటాం, పెడుతుంటాం. కానీ ఏంటంటే చిన్నపిల్లలు అలా ఏం అనలేము, ఏమన్నా అంటే పిల్లలు చేయరాదు అంటారు. కానీ కొంతమంది పిల్లలు ఏంటంటే స్మోకింగ్ కోసము కనబడితే దాక్కొని తాగనీకి ఏం చేస్తారు, ఈ బస్సులు ఎట్లా డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చొని తాగనీకి ట్రై చేస్తారు. అట్లా ఏమన్నా ఒకసారి సీట్ కాలింది. ఆ రోజు అందరం హెచ్చరించారన్నమాట. ఇక్కడ పార్కింగ్ టెంపుల్ ఓనర్స్ కూడా అందరు హెచ్చరించారు పిల్లల్ని. కానీ ఇక వాళ్ళు ఏంటంటే ఇక మళ్ళీ లాక్డౌన్ వల్ల కొద్దిగా అందరూ వస్తలేరు కానీ చెప్పి మేము కూడా సపోర్ట్గా అయిపోయినాము. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జర ఫ్లో ఎక్కువ అయిపోయింది, పిల్లలు కూడా ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఇక మేమేమనుకున్నామంటే దీపావళి క్రాకర్స్ కదా ఇట్లేమో అనుకున్నాము. కానీ చూస్తే ఇక్కడ ఏమీ లేవు అట్లాంటివి. ఇక మళ్ళీ ఏంటంటే ఎవరో చెప్పారంటే పొద్దున్న ఎవరో పిల్లలు ఎర్లీ మార్నింగ్ వచ్చి తాగనీకి ట్రై చేసారు ఇంట్లో అని ఎవరో చెప్పారు అనమాట. ఇక అది సీసీ కెమెరాలు చూస్తే తెలియదు ఏమైందని.
ఇప్పుడు మీ ఓనర్కు సమాచారం ఇచ్చారా?
సమాచారం ఇప్పుడు ఇస్తుంటే మీరు వచ్చారు సార్, ఇప్పుడు ఇస్తాం సార్ మా సార్కి.
ఓకే. స్కూల్ ఎక్కడ ఇది?
School Patancheru JP colony sir, Saint Mary high school. Sir owner పేరు వి రామ్ గోపాల్ రెడ్డి.
Saint Mary.